అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. ఈరోజు మనం మెంతుల రైసు చేయబోతున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. రైస్ రెండు కప్పులండి. అలాగే పచ్చిశనగపప్పు రెండు స్పూన్లు, మినప్పప్పు రెండు స్పూన్లు, ఎండుమిర్చి ఒక ఆరు, జీలకర్ర ఒక స్పూను, మెంతులు ఒక స్పూను. మెంతుల రైస్ కదా అని మెంతులు ఎక్కువగా అవసరం ఉండదండి, ఒక స్పూన్ సరిపోతాయి. కరివేపాకు నాలుగు రెమ్మలు, నాలుగైదు స్పూన్ల ఆయిల్, అంతేనండి. ముందుగా బియ్యాన్ని నానబెట్టుకుని మనం తర్వాత ప్రాసెస్లోకి వెళదాం. మనకి చల్లచల్లగా ఉన్నప్పుడు వామ్ రైస్ చేసుకుంటే బాగుంటుందండి అని చెప్పాను కదండి. ఇప్పుడు మరి వేసవికాలం వచ్చేస్తుంది, వేడి చేసి తింటే పడదని చెప్పేసి కొంచెం భయం ఉంటుంది. అలాగే బిర్యానీ తినాలన్నా కూడా కొంచెం భయం వేస్తుంది కాబట్టి మనకి వేడి చేస్తుందేమో అని ఇలా మెంతులతో రైస్ చేసుకుంటే మనకి అప్పుడప్పుడు ఈ వేడి చేసే గుణం దీనిలో లేదు కాబట్టి, మనం మసాలాలు వాడం కాబట్టి వేసవికాలం కూడా చేసుకునే వంటకం అన్నమాట అండి ఇది మెంతుల రైస్. అంతేకాకుండా షుగర్ కంట్రోల్ చేసే గుణం దీంట్లో ఉంది కాబట్టి మెంతుల్లో షుగర్ పేషెంట్లు కూడా ఇది ఎక్కువగా తినచ్చండి. అంతేకాకుండా మనం దీన్ని టిఫిన్గా కూడా చేసుకోవచ్చు ఉదయం. అయితే తొందరగా జా అయిపోయేది, ఎక్కువ సామాగ్రి అవసరం లేదండి, పోపు దినుసులు ఉంటే సరిపోతాయి. ఐదు నిమిషాల్లో చేసుకునేది కాబట్టి, వేడి చేయని పదార్థం కాబట్టి అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ ప్రాసెస్ చూస్తూ ఉండండి, నేను మీకు ఒక పాట పాడి వినిపిస్తాను. ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారి పాట పాడతానండి. అక్షయంబుగా అన్ని వేళల అన్నపూర్ణ భవానివై, నిత్యము మా గృహములో సత్యవ్రత కళ్యాణివై, అక్షయంబుగా అన్ని వేళల అన్నపూర్ణ భవానివై. అలలు అలలగు తరంగములతో నిండినాయి సంసారాంబుది, అలలు అలలగు తరంగములతో నిండినాయి సంసారాంబుది, నీ పదమనే పడవపై ఈ బ్రతుకు నడిపే భారము నీదే, నీ పదమనే పడవపై ఈ బ్రతుకు నడిపే భారము నీదే, అక్షయంబుగా అన్ని వేళల అన్నపూర్ణ భవానివై. ఉంటారండి మరి.